ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయ స్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. మనము ఈ ముప్పై రోజున శ్రీ గురు చరిత్ర కలియుగంలో మొదటి దత్తావతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురు అని పిలువబడే శ్రీ గాణగాపూర్ గురు మహారాజ్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా ఈ ముప్పై అధ్యాయంలో చెప్పబడినటువంటి అంశములను అత్యంత భక్తి శ్రద్ధలతో తెలుసుకుంటున్నాం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ గురు దత్త దిగంబర స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. అలా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు అనగా టెంబే స్వామివారు రచించినటువంటి శ్రీ గురుచరిత్ర కథాసార సంగ్రహ గ్రంథ ఆధారంగా మనం ఈ ముప్పై ముప్పైవ అధ్యాయంలో వారు తెలిపినటువంటి కథను మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. మాహూరపురంలో గోపీనాథుడు అనేటువంటి ఒక ధనవంతుడు దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించగా వారికి ఒక పుత్రుడు జన్మించాడు. వారు అతనికి దత్తుడు అని నామకరణం పెట్టారు. యుక్త వయస్సు రాగానే వారు అతనికి ఒక సుందరమైనటువంటి స్త్రీ అనేటువంటి సావిత్రి అనేటువంటి ఒక స్త్రీతో వివాహం చేశారు. అలా వారు అన్యోన్యంగా దాంపత్యం చేస్తున్నారు. అయితే దత్తుడు ఒక క్షయవ్యాధితో పీడితుడు పీడితుడు అయ్యాడు. క్షయవ్యాధి అతనికి సంప్రాప్తమైంది. అతని క్షయరోగం కలిగింది కనుక ఎన్ని వైద్యములు చేయించినా కూడా వ్యాధి ఏమాత్రం కూడా నెమ్మదించలేదు. ఆ వ్యాధులు రావడం చేత కుదుట పడలేదు. అలా దంపతులు ఇద్దరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవతలందరినీ కూడా సేవించారు. అయినా కూడా ఫలితం ఏమాత్రం కూడా కలగలేదు. రోగం ముదిరిపోతుండగా మహాత్ముల యొక్క అనుగ్రహంతో కానీ తన భర్త జీవించడు అని సావిత్రికి తోచింది. అప్పుడు ఆ స్త్రీ తన భర్తను తీసుకుని గాణగాపూర్లో ఉండేటువంటి శ్రీ గురు దత్త అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఉన్నారు అని ఆ నోట ఈ నోట ఆమెకు తెలిసింది. అత్తమామని అనుమతి తీసుకొని భర్తను ఒక పల్లకిలో కూర్చొని పెట్టి మోయించుకుంటూ గాణగాపురానికి ప్రయాణం అయింది. అలా గాణగాపురం సమీపిస్తుండగా ప్రయాణం యొక్క భారం చేత దత్తునికి రోగబాధలు తీవ్రమవుతున్నాయి. అతని మరణం ఆస ఆసన్నమైనట్టు సంకటపడుతున్నాడు. అలా నిస్సహాయురాలైనటువంటి ఆమె గ్రామంలో ఆ డోలీని దింపించి శ్రీగురుని యొక్క మఠం ఎక్కడుందో వెతకడానికి అని వెళ్ళింది. అప్పుడు శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు సంగమం దగ్గర ఉన్నారని తెలుసుకుని భర్తను త్వరగా అక్కడికి చేర్చాలని తిరిగి వచ్చేసరికి తన భర్త అయినటువంటి దత్తుడు మరణించాడు. అప్పుడు ఆ సావిత్రి అనేటువంటి స్త్రీ ఎంతో రోదిస్తూ దీనాతి దీనంగా విలపిస్తూ ఉంటే ఒక సాధు పుంగవుడు అక్కడికి వచ్చి తన జ్ఞాన పటిమతోటి ఆమెను సమాధానపరచాలి అని చూశాడు. అతని యొక్క బోధ విన్నటువంటి సావిత్రి యొక్క దుఃఖం కొంత ఉపశమనించినా తన కష్టం తీరేటువంటి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని ఆ యొక్క సాధువుని ప్రా ప్రార్థించి దుఃఖించింది అని ఈ అధ్యాయం ద్వారా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా రోగములను కూడా గురుభక్తితో మనం ఎటువంటి కష్టమైనటువంటిది మందుల చేత నయముగానటువంటి వ్యాధులను కూడా గురుభక్తి, గురువు అనుగ్రహం ఏ విధంగా పోగొట్టగలదు అని ఈ అధ్యాయంలో మనం రాబోయే అంశం ద్వారా తెలుసుకుంటామని తెలియజేస్తూ, ఎటువంటి భయంకరమైనటువంటి మొండి వ్యాధులైనా కూడా దత్తనామ స్మరణతో, దత్తాత్రేయుల యొక్క అనుగ్రహం చేత, గురువుల యొక్క అనుగ్రహం చేత మానవులు పోగొట్టుకోగలరు అని మనం అందరం కూడా ఈ గురు చరిత్ర ఆధారంగా మనం తెలుసుకోవాలి.
అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.